ఒక అధునాతనమైన ఈ ఒక పరిజ్ఞానాన్ని దాన్ని కూడా మీరంతా అవగాహన చేసుకుని దాని ద్వారా లబ్ధి పొందాలి మీరంతా. మీదెవరు?
కర్ణాటక సార్, బాగేపల్లి.
బాగేపల్లి.
బాగేపల్లి కర్ణాటక.
అదే మా దారిలో తగులుతుంది హైవేలో, బాగేపల్లి, చిక్కబళ్ళాపూరు.
సార్ ఇక్కడ కొంచెం చాలా ఉంది సార్. మేము మార్చేసినాం కొన్ని ఇళ్ళు తప్ప అంతా మంది. జై తెలుగు బాలయ్య.
సరే, ఏమున్నాయి అన్నీ? ఏమున్నాయి సంక్షేమ పథకాలు? పైన అంటే ఎవరుంటారు? పైన
అనిల్ అనిల్ కొంచెం వచ్చాడు ఆయన పెద్ద ఆయన. రెడీ. ఓకే అండి.
ఎంతమంది మీకు పిల్లలు? అది కొడుకు కోడలు కింద
అమ్మా ఉండమ్మా,
మనుషులు మీరు పైన ఉంటున్నారంటే నడుచుకుంటూ పైకి వెళ్తున్నారు. మంచిదేగా ఆరోగ్యానికి. మీలాగా వాళ్ళు ఎక్కమన్నా వాళ్ళు ఎక్కలేదు. ఇదేంటండి?
పక్కరామ్మా, నువ్వు పక్కరా, ఇంక అయిపోయింది.
అవును, ఎక్కడ చేశారు ఆపరేషన్?
ఉండు ఉండు బాబు,
చూద్దాం, అదేదో సీఎం పెట్టి ఇదే
ఇప్పుడే ఆ ఇద్దరు పట్టుకోమన్నా, పట్టుకోమా. రెడీ రెడీ. ఇది చూడ పెద్ద ఆయన. ఓకే అండి.
అది చూస్తాను. అంతా అదే మొత్తం వివరాలన్నీ దీంట్లో నిక్షిప్తమై ఉంటాయి మొత్తం. జాగ్రత్తగా పెట్టుకోండి.
ఓకే అండి.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. అప్పుడు 5 ఏళ్ళు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ వాటి మీదే దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూపురాన్ని ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా ధ్యేయం, ఆయన సంకల్ప బలీయం. సో తప్పకుండా ఈ హిందూపురాన్ని ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న వీటిలో మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి. మారకపోతే అది మన దురదృష్టం. సో ఈ మార్చగల కళ్ళ ముందు కనపడుతున్నాయి ప్రత్యక్షంగా ఉన్న జరుగుతున్న మార్పులన్నీ కూడా. ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే ఈ రేషన్ కార్డు, సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంటాం. అంటే ఎవరు వచ్చినా వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళు 5 సంవత్సరాల్లో ఇప్పుడు మనం వస్తారు ఆంధ్రాకి వెళ్తే ఏముంది స్పందన చెప్తున్నాను.
ఏం లేదు, అక్కడ 4 కాలేజీలు అన్నారు, 2100 కోట్లు అన్నారు. మరి వాళ్ళు ఖర్చు చేసినంత 212 కోట్లే వాళ్ళు ఖర్చు పెట్టింది. అన్నీ ఎలా ఉన్నాయో చూస్తున్నాం. మన దగ్గర కూడా మెడికల్ కాలేజ్ ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ కింద ఎక్స్కవేషన్ చేశారు. పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి గోడలు మాత్రం కట్టారు. అంతవరకు ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్కి. ఇప్పుడు ఒక PPP model అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, అది తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయటం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరు ఇచ్చిన వాడికి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది, వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది. వాళ్ళల్లో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితేనేమి అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, ఒక భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అంటే ఉపాధ్యాయుల నుంచి నియామకం నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, కమిటీ ఉంటుంది. ఇవన్నీ అంటే వాడికేముంది, ఇంకా చేసింది ఏం లేదు. కానీ ఇంకా మళ్ళీ అధికారం రావాలని ఒక ఉబలాట తప్పితే, కారుపోతలు కాబట్టి వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే, ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే. ఇదేదో చేద్దామని ఒక నిబద్ధతతో, ఒక సంకల్పంతో లోపల నుంచి తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.